జోహార్ తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. రాష్ట్ర వ్యాప్తంగా మన చీమా శ్రీనివాస్ అన్న గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరము ఉద్యమకారులమంతా, ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో చాలామంది మీకు కష్టపడ్డాము. వాళ్ళందరూ కూడా ఏ విధంగా అంటే ఇంకా ఏమవుతుంది ఏం కాదు అనే ఉద్దేశంలో ఉంటే మమ్మల్ని అందరినీ కూడా మా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు, మా మామనారు ముద్దుబిడ్డ, ఆయన తెలంగాణ ఉద్యమంలో 2009లో కేసీఆర్ సారు మా మహబూబ్ నగర్లో ఎంపీకి పోటీ చేసినప్పుడు కోడంగల్లు కోస్గి అనేది విఠలరావు సారు సొంత ఊరు, సొంత ప్రాంతము. అక్కడ ఓట్లు రావాలంటే చాలా ఇబ్బందికరమైన దుస్థితి ఉండే. ఆ మూమెంట్లో రేవంత్ రెడ్డి అన్న కష్టపడి కేసీఆర్ సారు ఎంపీ గెలవడానికి చాలా కృషి చేశారు. ఈరోజు రేవంత్ రెడ్డి అన్న ఉద్యమంలో లేడు, ఉద్యమంలో లేడని మా హరీష్ రావు సార్ కానీ, ktr sir కానీ, మా గురువు గారు కేసీఆర్ సార్ కానీ మాట్లాడుతున్నారు. కానీ తప్పుడు నివేదిక అది. ఎందుకంటే 2009లో ఉద్యమంలో నేను 2001 నుంచి ఉన్నా. ఎక్కడ ఏం జరిగింది, ఎవరెవరు ఉద్యమంలో పనిచేసిండ్రు, ఎక్కడెక్కడ ఉద్యమానికి గుర్తింపు అనేది ఏర్పాటు చేసిండ్రు అనే విషయం నాకు క్లుప్తంగా తెలుసు. కాబట్టి రేవంత్ రెడ్డి అన్న ఆ రోజు 2009లో సాయం చేసిన విషయాన్ని నేను ఈరోజు గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులైన రేవంత్ రెడ్డి మా ఉద్యమకారులని గుర్తించి 250 గజాల ప్లాట్ ఇస్తానే, ఎందుకంటే ఆయన పెట్టిన 6 పథకాలలో మా ఉద్యమకారుల గురించి 250 గజాల ప్లాట్ ఇస్తానే ప్రస్తావం చాలా గొప్ప విషయము. ఆయన ఇస్తాడనే నమ్మకం కూడా ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి అని అంటే మామూలు వ్యక్తి కాదు. ఒక వ్యవస్థని నిర్మాణం చేస్తూ కింది స్థాయి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక ముఖ్యమంత్రి స్థాయికి పోయిందంటే ఆయన ఎంత గొప్ప వ్యక్తి అనేది మీరు అందరూ ఆలోచన చేయాలి. కరీంనగరు అమరవీరుల స్తూపం 27 తారీఖు రోజు అమరవీరుల స్తూపం నుంచి వేములవాడ దగ్గరకి పాదయాత్ర నడుస్తుంది. మా తెలంగాణ ఉద్యమకారులు రాష్ట్ర వ్యాప్తంగా అక్కడికి అంతా ఉద్యమకారులు ముఖ్యులు, కీలకంగా పనిచేసిన ఉద్యమకారులు జిల్లాల వైజ్గా అందరూ వస్తున్నారు, ఆ మహాపాదయాత్రలో పాల్గొంటున్నారు. కనుక మేము ఇప్పుడు మహబూబ్ నగర్ నుంచి కీలకంగా, ఎందుకంటే మహబూబ్ నగర్ అనేది ఈరోజు ఆషామాషి విషయం కాదు. పాలమూరు గడ్డనే అంటే తెలంగాణ అడ్డ. పాలమూరు ఒకప్పుడు లేబర్ పాలమూరు అనే మాట్లాడేది. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు కీలకంగా పనిచేసింది కూడా మన మహబూబ్నగర్ నుంచి. ఎందుకంటే మొట్టమొదట ఎంపీ కేసీఆర్ సార్ని గెలిపించి ఆ గళాన్ని పార్లమెంట్లో వినిపించిన ఘనత కూడా మన మహబూబ్నగర్కే దక్కుతుందని కూడా నేను గుర్తు చేస్తున్నాను.